సబ్బాని లత గారి దగ్గరికి వెళ్దాం. సబ్బాని లత గారు, ఇప్పుడు మనం జనసేన నేత నాయకురాలైనటువంటి మన రాయపాటి అరుణ గారు చాలా క్లియర్గా చెప్పారు. దీనికి ప్రధానమైన కొన్ని కారణాలలో ఏదైతే మీడియా, సోషల్ మీడియా కానివ్వండి, కేబుల్ మీడియా కానివ్వండి, అలాగే మీడియాకు సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా కానీ బెడ్రూమ్లలోకి వెళ్ళిపోయి వాళ్ళ చిత్రీకరించి లేనిపోని గొడవలు సృష్టిస్తున్నారని, దానికి ఉన్నది ఇంత అయితే దీనికి ఇంత బెడ దానికి బ్రాడ్గా బ్రాడ్గా చూపెడుతున్నారని చెప్తున్నారు. దీనిపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఇప్పుడండి వాస్తవంగా ఎక్కడైతే సంఘటన జరుగుతా ఉందో సంఘటన ప్లేస్లలో కొంతమంది కుటుంబస్తులు మీడియాను అప్రోచ్ అవుతా ఉన్నారు. అంటే ఇప్పుడు అక్రమ సంబంధమే కానీ దాన్ని ఎట్లా వెలుగులోకి తీయాలి, వాళ్ళని పట్టుకోవాలన్నా ఆమె కుటుంబము సెట్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఆమె మీడియా సహకారాన్ని పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మూలంగా ఈ రోజు అక్కడ కూడా ఒక బాధ్యత మహిళ ఉంది, తన భర్త ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ మహిళకు అన్యాయం జరుగుతుంది కాబట్టి సోషల్ మీడియా వాళ్ళు సపోర్ట్ గా నిలబడి దాన్ని వెలుగులోకి తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది వాస్తవం. ఎందుకంటే కొద్దిగా సోషల్ మీడియాలో తక్కువ వస్తున్నప్పటికీ కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ చూపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా సోషల్ మీడియాలో కనబడతా ఉన్నాయి.
ఎస్
దాన్ని కొద్దిగా పెద్దగా పెద్దగా చేయడము, దాన్ని ఇంకింత చేసి దాన్ని మొత్తము సోషల్ మీడియా దాన్ని వైరల్ గా మార్చేసి దాని అంతా ఒక కొలిక్కి తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాని మూలంగా కూడా కొద్దిగా నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి అది ఖచ్చితంగా ఉంది. దాన్ని కూడా ఆ మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా జరగాల. కానీ ఏమైతుందంటే ఈ చెప్పండి,
లత గారు లత గారు ఇప్పుడు ప్రస్తుతం మస్తాన్ సాయికి విషయంలో వస్తే మాత్రం లావణ్య మస్తాన్ సాయి చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. ఎప్పుడైతే రిలేషన్స్ ఉన్నారు, ఆమె డ్రగ్ పెడ్లరే, ఈడు కూడా డ్రగ్ పెడ్లరే. కాకపోతే ఇప్పుడు వరుణ్ తేజ్కు సంబంధించింది ఆ సంబంధానికి విడిపోయిన కారణం కూడా ఇప్పుడు ఈ విషయం బయట వచ్చిన తర్వాత ఇప్పుడు లావణ్య ఈ విషయం అంటుంది ఏంటంటే, నాకు అరుణ్ తే వరుణ్ తేజ్కు ఉన్న సంబంధాన్ని విడగట్టడంలో కూడా మస్తాన్ సాయి ప్రధాన పాత్రుడు అని చెప్తున్నారు. అంటే ఒకసారి ఎప్పుడైతే మీరు మంచిగా ఉన్నారో అప్పుడు ఓకే, ఆ విషయంలో ఎప్పుడు కూడా బయటికి రాలేదు. కానీ ఎప్పుడైతే మీరు కొంచెం మీ విభేదాలు ఏర్పడ్డాయో ఈ విషయంలో ఆమె వచ్చి ఈ విషయంలో మాట్లాడారు. సో మస్తాన్ సాయిని విడిచిపెట్టడంలో బెయిల్ మీద వాని బయటికి రావడంలోనే పెద్ద ప్రధానమైన తప్పు అని మనం అనుకుందామా?
ఖచ్చితంగా తప్పండి. ఎందుకంటే మస్తాన్ సాయి నేను ఒక రెండు రీల్స్ కూడా చూడడం జరిగింది తనది. ఎందుకంటే తన యాటిట్యూడ్ ఎట్లాంటిది, తన ఉన్నటువంటి తన ఏ విధంగా ఉన్నాడు అనేది కూడా నేను కొద్దిగా పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. వాస్తవంగా వాళ్ళిద్దరు డ్రగ్స్ మెయిన్ డ్రగ్స్ ను అమ్మడం కానీ డ్రగ్స్ తీసుకోవడం కానీ అన్ని విధాలుగా ఆ విధమైనటువంటి ఇది ఆ సంబంధం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. లావణ్యకు కానీ మస్తాన్ సాయి గారికి కూడా అదే అటువంటిది ఉంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత దుర్మార్గులను కూడా ఎందుకు ఇంత తొందరగా బెయిల్ విడుదల చేయాల, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నానండి. ఇటువంటి మరి ఉన్నటువంటి దోషులను కూడా మరి నిర్దోషులు కానీ దోషులు కానీ వీళ్ళందరినీ కూడా మరి అమల్లోకి తీసుకొని వాళ్ళని ఏ విధంగా శిక్షించాలనేది చేయకుండా పోలీస్ డిపార్ట్మెంటే వీళ్ళకి సహకరించి ఎవరో పెద్ద పెద్ద వాళ్ళతోని పెద్ద రికమెండేషన్లు వస్తున్నటువంటి వాళ్ళతో కూడా సపోర్ట్లు తీసుకొని ఈ విధమైనటువంటి ఇచ్చబెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదండి. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే లవణ్య ఏదైతే మాట్లాడుతుందో మీడియా మీదకి వచ్చి ఇప్పుడు ఈ విషయంలో ఈ పరిస్థితులలో ఇంత అవసరమా అంటే ఈ విషయంపై మనం ఒకసారి ఖచ్చితంగా చూసినట్టయితే she also a drug drug peddler, he is also a drug peddler. ఈ వ్యవస్థలో ఇప్పుడు మనం చూస్తున్నాం హైదరాబాద్ ప్రాంతంలో ఒక IT hub ఏదైతే ఉన్నదో హైటెక్ సిటీ ప్రాంతంలో అనేక పబ్బులు ఏర్పాటు చేసుకొని రాత్రింబవలు అక్కడ విచ్చల విడిగా డ్యాన్సులు అది హంగామాలు సృష్టిస్తున్నారు. ఈ విషయంపై ఇది కూడా ఒక కారణమే కావచ్చు కదా. దీనికి సంబంధించింది నైట్లో పర్మిషన్స్ కానీ, అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే మనకు తెలంగాణ ఆంధ్రలో బ్రహ్మాండమైన ఒక మంచి కల్చర్ ఉండే ఆ కల్చర్ని నాశనం చేయడానికి వేరే ప్రాంతాల నుంచి వచ్చిన యువతులు కూడా ఇక్కడ ఒంటరిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ వాళ్లకు ఒక గైడెన్స్ లాగాను పేరెంట్స్ కానీ నిఘా లేకపోవడంతోనే ఈ అశ్లీలత పెరుగుతున్నదని మనం కొంతమంది చెప్తున్నారు.
ఖచ్చితంగా
ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి ఏదో రాష్ట్రం నుంచి వచ్చి ఇప్పుడు హైదరాబాద్ లో వాళ్ళు అక్కడ ఉండడము, అక్కడ ఉన్నటువంటి దాంట్లో కూడా వీళ్ళు విచ్చలవిడిగా ఈ డ్రగ్స్ ను అమ్మడము, అట్లాగే పబ్బులు మెయింటైన్ చేయడము, పబ్బులలో కూడా చాలా మంది అమ్మాయిలను అంటే ఒక ఉన్నటువంటి సన్నిహితంగా సంబంధాలు ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిళ్లలో కూడా ఈ అమ్మాయిలందరినీ కూడా పబ్బులకు సేకర తీసుకెళ్లడము, డ్రగ్స్ ను ఇంకా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఒక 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 పెద్ద గ్యామ్లింగ్ లాగా ఇదంతా ఈ అమ్మాయి ఈ విధంగా చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఇటువంటి అమ్మాయిలు అసలు మన హైదరాబాద్ లో వచ్చి వీళ్ళందరూ ఉండి వీళ్ళ పబ్బులు ఇట్లా ఈ విధంగా మెయింటైన్ చేస్తా ఉంటే ఈ పబ్బులను వెంటనే బ్యాన్ చేయాలండి. వాళ్ళ లైసెన్సులు కూడా రద్దు చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఆడపిల్లలు ఏ విధంగా ఉండాలో ఒక సాంప్రదాయబద్ధంగా ఆడపిల్లలు ఆ విధంగా పెరగాలి, ఆ విధంగా అనుగుణంగా ఉండే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా విచ్చలవిడిగా మద్యానికి బానిసల్లాగా మారి, డ్రగ్స్లకు బానిసల్లాగా మారి మరి ఇతర అమ్మాయిలను కూడా చెడగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తా ఉంటే అనేక దారుణాలు జరిగి రేపు అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోవడానికి మరి కారణమవుతా ఉంటారు. కాబట్టి దీని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ మొత్తం ఉన్నటువంటి ఈ వ్యవస్థను వ్యవస్థలో ఉన్నటువంటి క్లబ్బులు, మద్యం.